హాయ్ దోస్తులు, welcome to my channel. నేను మీరమ్మ. అందరూ బాగున్నారండి.
ఈరోజు
నేనైతే ఈ ఆషాఢ మాసంలో వండుకొని మరొక కర్రీతో అయితే మేము ముందుకు వచ్చేసానండి. ఇవైతే పుల్లటి మామిడికాయలు అనమాట. ఇవైతే పునాస మామిడికాయలు అంటారు. అది కూడా ఆషాఢ మాసంలోనే వస్తాయండి. ఇవైతే కర్రీస్కే ఎక్కువగా బాగుంటాయి ఈ మామిడికాయలు. అలాగే వరి నాట్లు వేసే సమయంలో వస్తాయి కాబట్టి ఇవి పునాస మామిడికాయలు అని అయితే అంటారండి. మనకు సమ్మర్లో దొరికే మామిడికాయతో మామిడికాయ పప్పు అయితే వండుకుంటామండి. ఆ పప్పు మామిడికాయ అయితే టేస్ట్ వేరా, ఈ కాలంలో వచ్చే మామిడికాయతో వండుకుంటే దీని టేస్ట్ వేరండి. ఇది చాలా బాగుంటుందండి. నేనైతే తరచూ పెసరపప్పు కందిపప్పు కలిపి అయితే వండుతానండి. ఈ పప్పుకైతే నేను ఒక పప్పు వేసాను. పెసరపప్పు అయితే వేసేసి ఉడకబెట్టేసి మామిడికాయ కూడా వేసేసి అయితే బాగా ఉడికిన తర్వాత పక్కనైతే పెట్టేశానండి. ఇప్పుడైతే పోపు కోసం అయితే నేను కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు చూడండి ఎక్కువగానే వేసాను. బాగా వేగిన తర్వాత కరివేపాకు, ఆవాలు, జీలకర్ర అంతే అండి. ఇంకెంతకన్నా ఏం వేయలేదు నేను. చాలా టేస్ట్గా ఉంటుందండి ఇలా తాలింపు వేసేసుకుంటేను. తాలింపు మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. వెల్లుల్లిపాయలు కరివేపాకు వేగుతుంటే మంచి స్మెల్ అయితే వస్తుందండి. చివరిగా అయితే ఎండుమిర్చి అయితే వేస్తున్నాను నేను. ఎండుమిర్చి కూడా మాడిపోకుండా దోరగా అయితే వేయించుకోవాలండి. ఆ పప్పులో అయితే నంచుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. నాకు చాలా ఇష్టం. ఇప్పుడైతే పప్పు ఇందులో తిరగమాత వేసేసుకుంటాను. ఈ మామిడికాయలు చికెన్లో వేసుకున్న, అలాగే వంకాయ మామిడికాయ వండుకున్న, ఏ కర్రీలో వేసుకున్నా చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. పులుపు అయితే ఎక్కువగా ఉంటుంది, చూసుకుని అయితే వేసుకోవాలండి. పులుపు తినలేని వాళ్ళు అయితే ముందు చూసుకుని అయితే వేసుకోవాలి. మామిడికాయ పప్పు అంటే ఎవరైనా కూడా చెవి కోసుకుంటారండి. అలాంటిది ఇంత పుల్లగా ఉన్నది, పులుపు అంటే ఇష్టపడిన వాళ్ళు ఇంక అస్సలు వదలరండి దీన్ని. ఒక ప్లేట్ రైస్ తినేవాళ్ళు రెండు ప్లేట్లు రైస్ అయితే తింటారండి. అంత రుచిగా అయితే ఉంటుందండి ఈ మామిడికాయ పప్పు. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఈ సీజన్లో కూడా మార్కెట్ నుంచి మామిడికాయలు తెచ్చుకొని మామిడికాయ పప్పు అయితే వండేసుకోండి.
చూడండి, పప్పు అయితే భలే కనబడుతుంది కదండి. నేనైతే ఇంకా ఆగలేను, రైస్ అయితే పెట్టేసుకుంటానండి. నాకైతే మామిడికాయ పప్పు చాలా ఇష్టమండి. మీలో ఎంతమందికి నాలాగే మామిడికాయ పప్పు ఇష్టమో కామెంట్ అయితే చేయండి. నేనైతే దీంతో నంచుకోవడానికి చల్లమిరపకాయలు, గవ్వలు, అలాగే సగ్గుబియ్యం వడియాలు కూడా వేయించుకున్నానండి. అవన్నీ అయితే పెట్టుకుంటున్నాను. నేనైతే మామిడికాయ పప్పు ఎలా సింపుల్ అండ్ ఈజీగా అయితే చేసేస్తానండి. మీరైతే ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి. నాకైతే ఈ మామిడికాయ పప్పు అయితే చాలా నచ్చిందండి. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్ట్గా అయితే ఉన్నది. అలాగే ఫ్రెండ్స్, నా వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ కూడా ఇవ్వడం మర్చిపోవద్దండి. ఈ ఆషాఢ మాసంలో సాంప్రదాయం ప్రకారంగా చూసుకుంటే చాలా రకాలే అయితే వండుకుంటారండి ఇలాంటివన్నీ కూడాను. వాటిలో మీరైతే ఏమేమి వండుకున్నారో మాకైతే తెలియచేయండి. మేమైతే ఇలా సింపుల్ అండ్ ఈజీగా ఉండే చిన్న చిన్న రెసిపీస్ అయితే చేసుకుంటున్నామండి. ఇంకా కొద్ది రోజులు మాత్రమే ఆషాఢం అయితే ఉన్నదండి. త్వర త్వరగా చేసేసుకుని అయితే తినేయండి. మా మాకు కూడా ఏమైనా తెలియచేయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినందుకు thank you అండి. అలాగే మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.